తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇదొక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం రెండు వేల ఇరవై నాలుగు ఆరు రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని రెండున్నర సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు ఐదో ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది తొమ్మిదవ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్రదోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ ఇరవై తొమ్మిదిన శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ పదిహేనున ముగుస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల జూలై నెలలో మీకున్నటువంటి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని చెప్తే, ఈ జూలై నెలలో అన్ని విషయాల్లో ఓపికగా ఉండండి. ఈ నెల కొంచెం హెచ్చు తగ్గులు చాలా ఎక్కువ ఉంటాయి. సూర్యుడు ఈ నెల ప్రారంభంలో శుక్రగ్రహంతో ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. రాహు ఐదవ ఇంట్లో ఉంటారు. బృహస్పతి ఈ నెల మొత్తం ఏడవ ఇంట్లో ఉంటారు. కుజుడు మాస ప్రారంభం నుండి ఆరవ ఇంట్లో ఉంటారు. ఈ యొక్క దీనివల్ల వచ్చేది ఏమంటే ఉద్యోగంలో హెచ్చు తగ్గులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆఫీస్లో పని భారం బాగా పెరుగుతుంది. ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. మీ యొక్క రాజకీయ నాయకులకి మీ పదవి వచ్చి పదవి పోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీనివల్ల రాజకీయంలో కాస్త గడ్డు కాలం అని చెప్పచ్చు. రాజకీయ నాయకులకి వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. అది మీరు మేనేజ్ చేసుకొని ఎలా చేసుకుంటారు. ప్రతి అడుగు ముందు వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి. మరి మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే మీ సమస్యలు ఎదుర్కోక తప్పదు. సహ ఉద్యోగులు, ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర కొంత లబ్ధి పొందుతుంది. అయితే అందుకు తగిన లాభం కూడా చెప్పడం ఎలా ఉంటుంది. వాటాదారుల ద్వారా వ్యాపారంలో లాభం పెరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే వ్యాపారస్తులకి చాలా బాగుందని చెప్తుంది. నెలాఖరున ప్రభుత్వం నుండి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి మీరు ఏమేం ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్వక్షేత్రంలో నెరవేరుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. రాజకీయ ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వ వ్యవహారాలు కూడా సాగదీసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో మనశ్శాంతి దెబ్బతీసే కొన్ని సమస్యలు ఉండొచ్చు, జాగ్రత్త. మీ తోబుట్టువులు, అన్నదమ్ముల నుండి మంచి సహకారం అందే అవకాశాలు ఉన్నాయి. పిల్లలను ఒంటరిగా వదిలేయడం మంచిది కాదు. వారి యొక్క విద్యకు సంబంధించినటువంటి ఆలోచనలు దానికోసం ప్రణాళిక వేయండి. ఏ కార్యక్రమైనా ఒకేసారి పూర్తి చేయాలి, దాన్ని ప్రారంభించి ఆపకూడదు. అది మొదలుపెట్టుకోండి. కొత్త బట్టలు, ఆభరణాలు కొనే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. సమాజంలో గౌరవం మరియు గౌ సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తుల ద్వారా పరిచయాలు ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు చాలా బాగున్నాయి. బంధుమిత్రుల యొక్క రాక ఇంట్లో సంతోషాన్ని ఇస్తుంది. కొందరికి సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే నిరుద్యోగులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకు, వ్యాపారం చేస్తున్నటువంటి ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి స్త్రీలకు ఒక మంచి గుర్తింపు అనేది ఉంటుంది. చేతి కుల వృత్తులు చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమంగా ఉంది. షేర్ మార్కెట్ మాత్రం మీడియా రంగం వారికి అద్భుతం అని కూడా చెప్పచ్చు. వ్యవసాయదారులకి ఇది మంచి ఒక విషయం. కళాకారులకి మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి బాగా. స్వయం వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళు, ఇలా అంటే దీంట్లో ఎలా ఉంటుందంటే డాక్టర్స్, అడ్వకేట్స్, రీసెర్చ్, ఇలా స్వయం వృత్తి చేసే వాళ్ళకి మంచి గుర్తింపు అని కూడా వచ్చేస్తుంది. విద్యలో విద్యార్థులకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీ యొక్క దస్తావేజులు అన్నీ ఉంటాయి చూసారా, డాక్యుమెంట్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచండి. అదృష్టం కలిగే రోజులు జూలై పదకొండు మీకు చాలా బాగుంటుంది. అదృష్ట సంఖ్య రెండు మరియు ఆరు మీకు చాలా బాగుంటుంది. చంద్రాష్టమం నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలు సాయంత్రం నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. మరియు రెండవసారి మళ్ళీ స్టార్ట్ అవుతుంది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల పదిహేను నిమిషాల నుండి ఆగస్టు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు అంటే మాస ప్రారంభంలోను మాస అవసానంలోను చంద్రాష్టమం ఉంది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని ప్రారంభిస్తే ప్రార్థన చేస్తే మీకు బాగుంటుందంటే గణపతి ప్రార్థన చేయండి, చాలా విశేషంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేయండి, చాలా విశేషంగా ఉంటుంది. పరిహారం ఈ గణపతికి ఏం చేయొచ్చు? గరికతో మాల వేసి అర్చన చేయండి, తుమ్మి పూలతో అర్చన చేయండి, చాలా మేలు జరుగుతుంది. కరుంగాళి మాలను ధరించండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఆరోగ్యపరంగాను చాలా బాగా ఉంటారు, ఐశ్వర్యంగాను ఉంటారు. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులు సంప్రదించండి, లేదా మా ద్వారానే తెలుసుకోవాలి అనుకుంటున్నారా కింద ఉన్నటువంటి నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయంలో ఏదో ఒక మంచి రోజు, మీకు ఇష్టమైనటువంటి రోజు అక్కడ పోయి వెలిగించండి. విజయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.